చైనా ఇప్పుడు లద్దాఖ్లో రెండు కౌంటీలను ఏర్పాటు చేసింది. అసలు ఒకవైపు స్నేహం చేస్తూనే అమెరికా విధించినటువంటి సుంకాల నుండి తప్పించుకోవడానికి భారతదేశం అతిపెద్ద వ్యాపార సామ్రాజ్యం, అంటే అతిపెద్ద వ్యాపార భాగస్వామ్యమైనటువంటి భారత్తో స్నేహం చేస్తే ఈ అమెరికా సుంకాల నుండి తప్పించుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో మొన్న స్నేహానికి చేయి చాచింది చైనా. డ్రాగను ఏనుగు డ్యాన్స్ చేసుకోవలసినటువంటి సందర్భం ఇది అంటూ, ఏనుగు అంటే భారత్, డ్రాగన్ అంటే చైనా. ఇలా చేసుకుంటున్న సమయంలో ఇలా స్నేహం చాస్తూనే మరొక వైపు ఏమొచ్చేసి ఈరోజు లద్దాఖ్లో రెండు కౌంటీలను ఏర్పాటు చేసింది. కౌంటీలు అంటే ఒక దేశం ఇంకొక దేశ భూభాగంలో తన ప్రయోజనాల కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి లేదా ఆ తన ప్రయోజనాల కోసం చేసుకున్నటువంటి చర్యల్ని ఈ కౌంటీలు అంటారు. ఈ కౌంటీలు రెండు వేల పదమూడు వరకు విపరీతంగా చేసింది చైనా మన భూభాగంలో. అలా కొంత భూభాగాన్ని లాగేసింది. కౌంటీలు ఏర్పాటు చేయడం, ఆ కౌంటీలతో అలా మొత్తానికి ఆ భూభాగం పైన ఏ ఆ భూభాగం పైన పట్టు సాధించడం, చివరికి ఆ భూభాగాన్ని లాగేసుకోవడం. అక్కడ మిలిటరీ ఏ విధంగా స్పందిస్తుంది, ఆర్మీ ఏ విధంగా స్పందిస్తుంది, నేవీ ఏ విధంగా స్పందిస్తుంది, ఇవన్నీ చూసి చివరికి ఆ భూభాగాన్ని అలా మెల్లిగా ఆక్రమించుకోవడం. అదే కదా చేసింది గత అరవై ఐదు సంవత్సరాలుగా. చివరికి అరుణాచల్ ప్రదేశ్ కూడా భూభాగంగా మాదే, భౌగోళికంగా అది మాదే, మాకే చెందుతుంది అని కూడా చెప్పడం జరిగింది చైనా. ఇప్పటికీ అదే వాదిస్తుంది. అయితే ప్రపంచ దేశాలు అంతర్జాతీయ ఈ మీటింగ్లో అన్నింటిలో కూడా చైనాకి వ్యతిరేకత వ్యక్తం అవ్వడం వల్ల, భారత్కి సపోర్ట్గా నిలవడం వల్ల చైనా వెనక్కి తగ్గింది. పైగా భారత్ ఇప్పుడు అన్ని విషయాల్లో గట్టిగా సమాధానం చెప్తుంది. ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత సుంకాలు విధించడంతో ఎలాగైనా సరే భారత్తో వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించుకొని ఆ అమెరికా నుండి ఉన్నటువంటి ఆ సుంకాలతో తప్పించుకుంటే కొంత ట్రంప్కు కూడా సమాధానం చెప్పినట్లు ఉంటుంది, వ్యాపారం వ్యాపారం కూడా అయిపోతుంది. కాబట్టి భారత్తో ఇప్పుడు స్నేహం చేయడానికి ప్రణాళికలు రచిస్తుంది. కానీ భారత్ మాత్రం చైనా మాట నమ్ముతుందా? నమ్ముతున్నట్లుగా వింటుంది అంతర్జాతీయ సమాజంలో. కానీ తన వ్యాపార సామ్రాజ్యాన్ని ఇప్పుడున్నటువంటి ఈ యొక్క సుంకాల విషయంలో భారత్ కూడా అమెరికా సుంకాలు విధిస్తున్నా కూడా ఈ చైనాకి ఏదైతే సుంకాల సమస్య వచ్చిందో ఆ సమస్యని ఇప్పుడు భారత్ తనకు అనుగుణంగా మార్చుకోవడానికి ప్రణాళికలు రచిస్తుంది. అది ఇక్కడ మోదీ గారి గొప్పతనం. అది ఉండాలి, ఆ వ్యూహం ఉండాలి. ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఇప్పుడు యుద్ధంలో ఒకవేళ భారత్ని గెలిస్తే గెలవచ్చు చైనా, కానీ ఈ వ్యాపార సామ్రాజ్య పరంగా ఇప్పుడు గెలవలేదు. ఒకవేళ యుద్ధం వచ్చినా సరే గెలవలేదు. ఎందుకంటే అమెరికా, చైనా, రష్యా అన్ని దేశాలు, ఇజ్రాయెల్తో పాటు అన్ని దేశాలు కూడా మనకు సపోర్ట్ చేస్తాయి ఇప్పుడు. ఎందుకంటే చైనా యొక్క కుటిల బుద్ధి అందరికీ తెలుసు. చైనాకి రష్యాకి మంచి సంబంధాలే ఉన్నాయి, చైనాకి ఇజ్రాయెల్కి మంచి సంబంధాలే ఉన్నాయి, చైనాకి అమెరికాకి మంచి సంబంధాలే ఉన్నాయి, చైనాకి బ్రిటన్కి మంచి సంబంధాలే ఉన్నాయి. ఎందుకంటే వ్యాపారాన్ని విస్తరపరుచుకోవడానికి, విస్తరించడానికి చైనా అందరితో కూడా స్నేహం చేస్తూ ఉంటుంది. ఏమంటారు ఆ స్నేహం? మోసపూరితమైన స్నేహం కావచ్చు, స్వార్థపూరితమైనటువంటి స్నేహం కావచ్చు. కానీ భారత్ అలా కాదు.
భారత్ మనస్తత్వం అది కాదు. భారత్ మనస్ఫూర్తిగా స్నేహం చేస్తుంది. అది వ్యాపార సామ్రాజ్యానికి తరువాత ఉపయోగించుకుంటుంది తప్ప మొదటైతే తన మనస్ఫూర్తిగా స్నేహం చేస్తుంది, హృదయపూర్వకంగా చేస్తుంది. కాబట్టి ఈరోజు భారత్ గురించి అందరికీ తెలిసే. ఈరోజు ఈ కౌంటీలను అయితే భారత్ గట్టిగా వ్యతిరేకించింది. ఇంతకు ముందు కాదు, ఇంతకు ముందులా కాదు, మీరు ఎవరి భూభాగాన్ని ఆక్రమిస్తారు అంటూ ఈరోజు ఆ కౌంటీలను అయితే భారత్ గట్టిగా వ్యతిరేకించింది, గట్టిగా ఇచ్చి పడేసింది భారత్ ఆమె చైనాకి. కౌంటీల్ని మీరు తీయకపోతే, అంటే మీరు కౌంటీల్ని అక్కడి నుండి తీయకపోతే మేము చైనా భూభాగంలో కూడా కౌంటీలు ఏర్పాటు చేసే అవకాశాలు ఉంటాయి. మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి మీ ఇల్లు అంతే దూరం. ఇంతకు ముందులా కాదు, ఇక అవన్నీ కట్టి పెట్టండి, ఆ పనికిరాని చర్యలతో సమయాన్ని వృధా చేసుకోవద్దు అంటూ ఈరోజు భారత్ చైనాకి గట్టి కౌంటర్ ఇచ్చింది.